హలో అండి అందరికీ, welcome to my channel Creation Tricks. అందరూ ఎలా ఉన్నారండి? సో నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వచ్చేసి కొన్ని బీడ్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే అర్థం కాదనమాట. సో ప్రైజెస్ అనేది కూడా నేను మెన్షన్గా క్లారిటీగా మెన్షన్ చేస్తున్నాను. ఎవరు కూడా మళ్ళీ తర్వాత మెసేజ్ చేసి వీటి ప్రైజెస్ చెప్పండి వీటిది అని ఏం లేదండి. సో ఇక్కడ నేను ఈచ్ లైన్ ఎంత పడుతుందో చెప్తాను. సో దాని ప్రైస్ కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. సో ఎటువంటి డౌట్స్ లేకుండా క్లారిటీగా చూడండి. స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, triple eight five zero three two five six eight అనే వాట్సాప్ నెంబర్కి మీరు మీకు ఎన్ని లైన్స్ కావాలి ఏంటి అనేది క్లారిటీగా మెసేజ్ పెడితే నేను ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకుంటానండి. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ లేదనమాట, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. ఎప్పుడైతే మీరు పేమెంట్ చేస్తారో సో ఆఫ్టర్ నేను డిస్పాచ్ అయితే చేస్తాను అండ్ ట్రాకింగ్ ఐడి ఇస్తాను. ట్రాకింగ్ ఐడి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో మోనాలిసా బీడ్స్లో అయితే నేను ఈరోజు కొన్ని కలర్స్ అయితే తీసుకొచ్చాను. సో ఫస్ట్ వచ్చేసి మనం సీ గ్రీన్ అయితే చూద్దామన్నమాట. ఇది వచ్చేసి మనకి మంచి బ్యూటిఫుల్ కలర్ అండి, చూసుకోవచ్చు. బీడ్స్ అనేవి రియల్ బీడ్స్ అనమాట. ఇది మోనాలిసాలో ఫోర్ ఎంఎం సైజ్లో ఉంటుంది. ఇలా ఓవెల్ షేప్లో వస్తుందండి. బీడ్ వచ్చేసి మనకి ఓవెల్ షేప్లో వస్తుందన్నమాట. సో ఇది మనం పర్ లైన్ కావాలన్నా తీసుకోవచ్చు అండ్ వీటికి బంచెస్ కా బంచె బంచెస్లో కూడా తీసుకోవచ్చు. అండ్ లాకెట్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. బట్ ఈరోజు మాత్రం నేను లైన్స్ అయితే చూపిస్తాను. ఇది మనకి లైన్ కాస్ట్ పడుతుందండి. సో పర్ లైన్ వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది అనమాట. ఈచ్ లైన్ వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. దీంట్లోనే కలర్స్ చూపిస్తాను. సో ఇది మనకి థర్టీ ఫైవ్ పడుతుంది. లెంత్ వచ్చేసి మనకి అప్రాక్స్ ఎంత వస్తుందనేది చూద్దాము. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో మీరు లెంత్ అనేది చూసుకోవచ్చు. అప్రాక్స్ థర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందన్నమాట మనకి పర్ లైన్ వచ్చేసి. సో ఇవన్నీ కూడా ఈక్వల్ ఒకటే లైన్స్ ఉంటాయండి. సో కావాలనుకున్న వాళ్ళు లైన్ వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అనమాట. సో కలర్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పర్పుల్ అండి. సో ఇది కూడా మనకి లైన్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. వన్ లైన్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదు ఎక్కువ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అండ్ దాంట్లోనే ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ కలర్ కూడా మనకి థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈజీగా ఉంటుంది మీకు కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి దానిలోనే రెడ్ అంటే మెరూన్ కలర్ అండి. ప్యూర్ మెరూన్ కలర్ అనమాట. మంచి కలర్, మంచిగా ఉంది. లుక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో దీనికి లాకెట్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇది కూడా మనకి థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది పర్ లైన్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి రూబీ కలర్ అండి. రూబీ ఐడియా ఉంది కదా. సో నార్మల్గా బీడ్స్లో అయినా నార్మల్ దాంట్లో అయినా రూబీ కలర్ అనేది ప్రైస్ అనేది కొంచెం డిఫరెన్స్ ఉంటుందన్నమాట. అది ఏ కలర్ అంటే ఏ బీడ్లో తీసుకున్నా కూడా రూబీ అనేది ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది. సో ఇది చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి రూబీ కలర్లో వస్తుందండి. పర్ లైన్ వచ్చేసి same as it is thirteen inches లెంత్లోనే ఉంటుంది. పర్ లైన్ వచ్చేసి ఇది ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఫైవ్ జీరో ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. పర్ లైన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి ఇలా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది థిక్ పింక్, సేమ్ మోనాలిసాలోనే థిక్ పింక్ అనమాట. ఇది కూడా మనకి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ పీచ్ కలర్ అండి, ఇది కూడా మనకి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. Only pink, peach, thick pink, ruby colour మనకి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మిగతావన్నీ కూడా మనకి లైన్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి త్రీ ఎంఎం సైజులో అయితే తీసుకొచ్చామన్నమాట. క్రిస్టల్స్ ఉంటాయి కదా, సో క్రిస్టల్స్, బట్ ఇది గ్లాస్ క్రిస్టల్స్ అనమాట, నార్మల్ క్రిస్టల్స్ కాదు. ఫుల్ షైనింగ్ అయితే ఉంది చూడడానికి. సో చూసుకోండి, మంచి షైనింగ్ అయితే ఉందన్నమాట. ఇది మనం నార్మల్గా గ్రీన్లో టూ ఎంఎం సైజ్ చూసాం కదా, సో దానికి ఆల్టర్నేట్ అనమాట. అంటే ఆల్టర్నేట్ అంటే అదే కలర్లో అదే బీడ్లో ఇది ఇంకొంచెం పెద్దగా ఉంటుందండి ఇలా. సో ఇది పర్ లైన్ వచ్చేసి మనకి ఫార్టీ రూపీస్ పడుతుంది. పర్ లైన్ వచ్చేసి మనకి ఫార్టీ రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ సేమ్ ఇది కూడా హైడ్రోబీడ్స్ ఉన్నాయి కదండి, సో దాంట్లో ఇది రూబీస్ అనమాట. మంచి మంచి అంటే మంచి కలర్ కాంబినేషను. మీరు మొన్న లైవ్లో చూసే ఉంటారు. సో లైవ్లో చూపించినప్పుడు మన దగ్గర హైడ్రోబీడ్స్ హైడ్రోబీడ్స్లో ఈ ఈ రూబీ కలర్ అనేది లేదండి. బట్ ఇది మళ్ళీ రీస్టాక్ అయితే అయిందనమాట. సో ఇది వచ్చేసి మనకి లైన్ పర్ లైన్ కాస్ట్ చెప్తాను. ఇది మనకి పర్ లైన్ వచ్చేసి ఫార్టీ రూపీస్ పడుతుందండి. ఫోర్ జీరో ఫార్టీ పడుతుంది. సో ఈరోజు అన్నీ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ బిలో ఉన్న ఉన్నవి మాత్రమే మన బీడ్స్లో తీసుకొచ్చాము. సో ఎవరైనా కావాలనుకుంటే కనుక తప్పకుండా మిస్ చేసుకోమాకండి. కొంత మాత్రమే ఉందనమాట, ఇప్పుడు తీసుకొచ్చిన స్టాక్ అయితే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, సో చాలా అంటే చాలా ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. సో రూబీ కలర్ మాత్రం ఎవరైనా చూస్ చేసుకునే వాళ్ళు మిస్ చేసుకోకుండా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీనికి లాకెట్స్ నేను చూపిస్తాను. అంటే మనం ఒక త్రీ లైన్స్ తీసుకొని ఇలా త్రీ లైన్స్ తీసుకొని దీన్ని యాడ్ చేసుకొని వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో త్రీ లైన్స్ అనేది లాకెట్ కిందకి వేస్తే ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. సో ఫస్ట్ మొన్న మొన్న కూడా ఒక మేడం వచ్చేసి త్రీ లైన్స్ ఆర్డర్ చేసుకున్నారండి. సో ఆమె తర్వాత సేమ్ లాకెట్ పెట్టుకున్నారు, but three colours five colours తీసుకున్నారనమాట. ఒకటే దా ఒకటే లాకెట్కి ఫైవ్ కలర్స్ అయితే తీసుకున్నారు. సో నేను అది వీడియో కూడా అప్లోడ్ చేశాను, కావాలనుకుంటే దీని ముందు వీడియో ఒకసారి మీరు చూడొచ్చు. సో అవుట్పుట్ ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అనేది. సో రూబీ కలర్ అనేది చాలా రేర్గా దొరుకుతుంది అనమాట. సో మంచి షైనింగ్ ఉంది, మీరు చూసుకోవచ్చు. చాలా అంటే చాలా షైనింగ్ ఉంది, చక్కగా జిగేలు జిగేలు అంటుంది అనమాట. అంటే వైట్ కలర్ వైట్ ఎలాంటి వైట్ షైనింగ్ అయితే వచ్చిందనమాట. సో లాకెట్ అనేది మనకి సిక్స్టీ రూపీస్ పడుతుందండి. ఇది లైన్ వచ్చేసి మనకి ఫార్టీ రూపీస్ పడుతుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, కావాలనుకుంటే తీసుకోవచ్చు. సో ఈ లాకెట్స్లో వచ్చేసి మనకి ఈ లాకెట్ వచ్చేసి మనకి సిక్స్టీ పడుతుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి బిగ్ లాకెట్ వస్తుందండి, ఇది మనకి వన్ ఫిఫ్టీ పడుతుంది.
సో మీకు చూపిస్తాను బయటకు తీసి. ఇలా ఇలా ఉంటుందన్నమాట. ఇటు సైడ్ కావాలన్నా మనం మేకింగ్ చేసుకోవచ్చు, ఇక్కడ చేసుకోవచ్చు, లేదా డబల్ తీసుకొని ఇలా మోనాలిసా బీడ్స్ నేను చూపించాను కదా, సో వాటిని వేసుకుని హైలైట్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే దీన్ని డైరెక్ట్గా కనుక ఈ లాకెట్లో కనుక వేసుకుంటే చూడండి, సో ఇలా ఉంటుందన్నమాట. అండ్ స్వరోస్కి పర్ల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో ఫస్ట్ అయితే ఈరోజు ఈ షార్ట్లో అయితే ఈ వీడియోలో అయితే నేను ఇక్కడ వరకు అయితే చూపిస్తున్నాను. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను మన ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మీ లైక్ నెంబర్ కామెంట్ చేయండి. సో ఎవ్రీ ట్యూస్డే లైవ్ ఉంటుందండి, సో మిస్ కాకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you అండి, thank you for watching. Making కూడా మనం చేస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ప్లీజ్ ఒకసారి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టేసేయండి.